ఎద్దు మంచి ఎద్దు అది.
మొన్న మా ఊరికి రాలే, ఔరంగాబాద్.
ఏడా? ఆహా.
ఆ రోజు ఫస్ట్ అయ్యి.
కన్సలేషన్ కింద రెండు వేలు ఉన్నాయి. మూలమంచు శంకరుడు కన్సలేషన్ రికార్డు లేదులే, కన్సలేషన్ కింద రికార్డు కొట్టట్లే. బిచ్చం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఎనిమిదవ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కలసపాడు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నువ్వు ఏడ తారుమారు అవుతుంది.
తొమ్మిదో జత వారు పందేల గురుచరణ్ గారు, అప్పలపల్లి వారి జత రావాలి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? అంకిరెడ్డి నీకు కైపా? గుంజ పట్టుకున్నాడు, కింద పడుతున్నాడే. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూరేపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక్క జత ఏది తర్వాత? ఆహా! బుడ్డ మిరపకాయ. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహాహా! కేక!
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. కేక ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు సూర్యపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. గల్లాసు నిండితే వదిలిపెట్టేది బారెత్తల్లా అంకిరెడ్డి ఏడున్నాడో కాంటలే దొంగలు ఏడు సాటుండి రాలేస్తాడు.
కుర్చీలో కుర్చీలో కూర్చున్నా.
ఓ సింహాసనం ఇచ్చినారు. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూర రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో సిద్ధవటం భారతి గారు తురకపల్లి వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి. ఆ? ఆ?
ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాలు. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతకు ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరం, మూడు నిమిషాల సమయం. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ముప్పై సెకండ్లు మూడో స్థానానికి వెనుకబడి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొత్తం పన్నెండు జతలండి. ఇది ఎనిమిదో జత పోటీలో ఉన్నాయి.
రెండు నిమిషాలు. పదహైదవ రౌండ్ సరే పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కంటిన్యూ అండి, బ్రేక్ ఏం లేదు.
రెండు వందల ఇరవై నాలుగు. నాలుగో స్థానానికి ఈ రౌండ్లో రెండు వందల ఇరవై నాలుగు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడో స్థానానికి పదమూడవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక చేత్తో కొట్టాలి. సమయం ఒక్క నిమిషం. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో స్థానంలో కొనసాగ మూడో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి ఇరవై తొమ్మిది అడుగులు లాగాల. ముప్పై సెకండ్లు.
సెకండ్లు. పది, ఐదు. సమయం పూర్తయినది. ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అడుగులు. మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. తొందరగా.